విశ్వ హిందూ పరిషత్ యాదాద్రి భువనగిరి జిల్లా శాఖ ఆధ్వర్యంలో డిసెంబర్ 26వ తేదీ శుక్రవారం బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న మతోన్మాద దాడులకు నిరసనగా భారీ ర్యాలీ నిర్వహించనున్నారు. ఈ ర్యాలీ పాత బస్ స్టాండ్ నుంచి జగదేవ్పూర్ చౌరస్తా వరకు కొనసాగుతుందని తెలిపారు.
ఊచకోత కోస్తున్న పాకిస్తాన్ ప్రేరేపిత ఇస్లామిక్ తీవ్రవాదులకు భారత హిందూ సమాజం ఒకటే హెచ్చరిక చేస్తుంది. 1971లో బిడ్డ మిమ్మల్ని పాకిస్తాన్ మతోన్మాద శక్తులు 30 లక్షల మందిని మిమ్మల్ని ఊచకోత కోస్తున్న రోజు భారత సైన్యం బంగ్లాదేశ్ లో కాలు పెట్టి మీకు స్వాతంత్రాన్ని ఇప్పించింది. దీనికి ఖచ్చితంగా భారత సమాజం నుంచి ప్రతిచర్య ఉంటుంది. బిడ్డలారా, 1971లో ఏ విధంగా అయితే ప్రపంచ మ్యాప్లో మార్పులు వచ్చాయో రాబోయే రోజుల్లో కూడా మరొకసారి మ్యాప్లో మార్పులు వస్తాయి. మీ పైన ఖచ్చితంగా మా చర్యలు ఉంటాయి. అప్పటి వరకు మా హిందువులను ఏ విధంగా కాపాడుకోవాలో మాకు తెలుసు. ఈరోజు భారత్ లో ఉన్న హిందూ సమాజం కూడా బంగ్లాదేశ్ లో ఉన్న హిందూ సమాజం కోసం ఎటువంటి త్యాగాలకైనా సిద్ధంగా ఉండాలి. కాబట్టి ఈరోజు రాబోయే కార్యక్రమాల్లో ప్రతి ఒక్క హిందువు కూడా బంగ్లాదేశ్ హిందువుకు నేను అండగా ఉన్నాను అని చెప్పి ముందుకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని విశ్వ హిందూ పరిషత్ తెలంగాణ డిమాండ్.